అందరికీ నమస్కారం. ఈరోజు మనం పిఠాపురానికి పవన్ కళ్యాణ్ గారు వస్తే ఏం చేస్తారు అనేది ఒక మేనిఫెస్టో అయితే రిలీజ్ చేశారు. ఇంటింటికి తిరిగి జన సైనికులు, వీర మహిళలు, జనసేన కార్యకర్తలు, వాళ్ళ కేడర్ అంతా కూడా పిఠాపురం మొత్తం పంచిపెడుతున్నారు ఇంటింటికి పవన్ కళ్యాణ్ గారు వస్తే ఏం చేస్తారనేది. ఒకసారి మనం చూద్దాం ఈ మేనిఫెస్టోలో ప్రధానంగా పవన్ కళ్యాణ్ గారు వస్తే ఏం చేస్తారు, గత ప్రభుత్వాలు ఏం చేయలేకపోయినాయి అనేది. ముఖ్యంగా మొదటగా చూసుకుంటే పిఠాపురం ప్రజానికానికి పవన్ కళ్యాణ్ గారి ప్రణాళికలు అని ఉంటాయి. ఈ విధంగా పిఠా పిఠాపురం కీర్తి దేశవ్యాప్తంగా వ్యాప్తి అనేది మన హెడ్లైన్ కూడా చూస్తాం చూస్తున్నాం కదా. ఇందులో మొదటి పాయింట్ వచ్చి పిఠాపురం నియోజకవర్గాన్ని దేశంలోనే ఆదర్శ నియోజకవర్గంగా రూపకల్పన, టెంపుల్ సర్క్యూట్ సిటీగా అభివృద్ధి చేస్తాం. మనం చూసాం పవన్ కళ్యాణ్ గారి పర్యటనలో కానీ ఎక్కడైనా సరే పవన్ కళ్యాణ్ గారు చెప్పేది టెంపుల్ సర్క్యూట్ సిటీగా డెవలప్ చేస్తాం. ప్రధానమైన పాయింట్ మొన్నటి నుంచి కూడా ఆయన ప్రధానమైన అంశం చెప్తానే వచ్చారు, అదే మేనిఫెస్టోలో కూడా పెట్టారు. మిగతా నెక్స్ట్ పాయింట్ చూస్తే దేవాలయాల అభివృద్ధి వంద కోట్ల కేంద్రం నిధులు తీసుకొస్తామని చెప్పారు. మనం గతంలో చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిసారి ఢిల్లీ వెళ్తారు, ఒక వెంకటేశ్వర స్వామి విగ్రహం ఇస్తారు, మోదీ గారిని కలుస్తారు, తర్వాత మోదీ గారి ముందు కూర్చున్న ఫోటో ఒకటి బయటకు వస్తుంది. అసలు ఎందుకు కలిశారు, ఏం తీసుకొచ్చారు, ఏ నిధులు అడిగారు, ఏం అభివృద్ధి చేయడానికి, ఏ నియోజకవర్గాల అభివృద్ధి చేయడానికి ఏం నిధులు అడిగారు అనేది ఏది బయటకు రాదు, అఫీషియల్గా చెప్పరు. కానీ పవన్ కళ్యాణ్ గారు ఒక నిజాయితీ గల వ్యక్తి, ఆయన గట్టిగా కొట్లాడగలరు, గట్టిగా కేంద్ర ప్రభుత్వాన్ని నిలదీసి మనకి ఈ నిధులు కావాలి, మాకు టెంపుల్ సిటీగా డెవలప్ చేస్తున్నాం పిఠాపురాన్ని, నా నియోజకవర్గాన్ని నేను డెవలప్ చేసుకోవాలని చెప్పి ఆయన కొట్లాడి నిధులు తీసుకురాగలరు. అదే పాయింట్ ఇక్కడ పెట్టారు, ఖచ్చితంగా ఇది అమలు చేస్తారు. ఇంకో పాయింట్ చూస్తే కొత్తపల్లి ఎస్ఈజెడ్లో కొత్త పరిశ్రమలు, యువతకు ఉద్యోగాలు. మనం గతంలో చూసుకుంటే కొత్త పరిశ్రమలు తీసుకొచ్చింది ఏదీ లేదు. గత ఐదు సంవత్సరాల పాలనలో కొత్త పరిశ్రమలు రాలేదు, కొత్త కంపెనీలు రాలేదు. యువతకి, నిరుద్యోగ యువతని ఒక ఐదు వేలు వాలంటీర్ ఉద్యోగం ఏదో అని చెప్పి పరిమితం చేశారు. అది కూడా వాళ్ళ కార్యకర్తలకే ఇచ్చారు. అవన్నీ కాకుండా కొత్త పరిశ్రమలు తీసుకొచ్చి మరింత మంది యువతకి, పిఠాపురం యువతకి నేను మరింత సేవ చేస్తాను, మరింత మందికి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తానని ఒక పాయింట్ అయితే పెట్టడం జరిగింది. నెక్స్ట్ పాయింట్ చూసుకుంటే నియోజకవర్గంలోని ప్రతి మండలంలో ఆధునిక ఆసుపత్రి, ఇది గొప్ప విషయం అని చెప్పుకోవాలి. మండలానికి ఓ ఆసుపత్రి తీసుకొస్తానని చెప్పారు. పిఠాపురంలోని ఎన్ని మండలాలు ఉన్నాయో అన్ని మండలాలకి ప్రతి మండలానికి ఒక ఆసుపత్రి అయితే తీసుకొస్తానని చెప్పారు. ఎందుకంటే ఇక్కడ ప్రధానంగా మనం చూసుకుంటే ఈ చుట్టుపక్కల ఎక్కడ చూసుకున్నా కానీ కార్పొరేట్ హాస్పిటల్లోకి వెళ్ళి వీళ్ళ సంపాదించుకున్న ఆదాయం అంతా చిన్న చిన్న ఏదన్నా అసౌకర్యానికి గురైనా కానీ వీళ్ళ ఆసుపత్రికి వెళ్తే మొత్తం డబ్బులన్నీ వృధా చేసుకోవాల్సి వస్తుంది ప్రజలందరూ కూడా. సో ప్రతి మండలానికి ఒక ఆధునిక ఆసుపత్రి తీసుకొస్తానని చెప్పి ఈ మేనిఫెస్టోలో అయితే పెట్టడం జరిగింది. అది గొప్ప విషయం అని చెప్పాలి.
పిఠాపురంలోని ఉప్పాడ సెంటర్ నుండి కొత్తపల్లి మండలం వైపు రైల్వే ఓవర్ బ్రిడ్జి నిర్మాణం. ఇది ఇంకా గొప్ప విషయం అని చెప్పాలి. ఈ రైల్వే గేట్ పడితే మనం చూసుకుంటే పిఠాపురంలో పిఠాపురంలో మే ప్రధానమైన సమస్య ఏది ఉందంటే ఈ రైల్వే ఓవర్ బ్రిడ్జి లేకపోవడం వల్ల గంటలు గంటలు ట్రాఫిక్, అంటే ఒక్కసారి గేటు పడితే ఐదు ఆరు గంటలు ట్రాఫిక్ నిలిచిపోతుంది. ఐదు ఆరు గంటలు ఆ ఎండలో అయినా వానలో అయినా ప్రజలు అలాగే క్యూ లైన్లో ఉండాల్సి వస్తుంది, ట్రాఫిక్లో ఉండాల్సి వస్తుంది. సో ఈ ఓవర్ బ్రిడ్జి నిర్మాణం జరగడం వల్ల ప్రజలకి ట్రాఫిక్ ఇబ్బందులు తగ్గుతాయి, ప్రజలకి సౌకర్యవంతంగా ఉంటది. సో ప్రజలు ఎక్కువ సుఖంగా తమ గమ్యానికి టైంకి చేరే అవకాశం కూడా ఉంటది. ఇది మంచి పరిణామం, మంచి నిర్ణయం అని కూడా చెప్పాలి. ఇంకో పాయింట్ చూద్దాం. పురుషోత్తపట్నం ఎత్తిపోతల పథకం పునరుద్ధరణ. ఈ పురుషోత్తపట్నం ఎత్తిపోతల పథకం అనేది గత ప్రభుత్వాల్లో కూడా మనం చూసాం, పెట్టారు కానీ అమలు చేయలేదు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు వస్తే ఈ ఎత్తిపోతల పథకం ఏదైతే ఉందో అది పునరుద్ధరణ చేస్తానని చెప్పారు. ఇది మంచి విషయం. చాలా మంది రైతులకు కూడా ఇది చాలా ఉపయోగపడుతుంది, చాలా పంటలో విస్తీర్ణం కూడా పెరుగుతుందని చెప్పాలి. ఏలేరు సుద్దగడ్డ రిజర్వాయర్ ఆధునీకరణ, గొల్లప్రోలు ముంపు నుంచి రక్షణ రక్షణ. ఇక్కడ చూసుకుంటే గొల్లప్రోలు మండలంలో ముంపు ప్రాంతాలు ఎక్కువ ఉన్నాయి. ఈ ముంపు ప్రాంతాలన్నిటికీ కూడా ఆ ముంపు నుంచి సురక్షణ కలిగించ రక్షణ కలిగిస్తామని చెప్తున్నారు. అంటే ఇక్కడ సంథింగ్ ఏదన్నా అభివృద్ధి చేసి కేంద్ర ప్రభుత్వాన్ని తీసుకొచ్చి ఒక నివేదిక తీసుకుని ఆ అక్కడ ఏదైతే మనం సైడ్ వాల్స్ కానీ కట్టాల్సినవి ఏమన్నా ఉన్నాయో ఆ ముంపు ప్రాంతాలని ఏ విధంగా సురక్షించాలి, ఏ విధంగా అక్కడ ముంపు గురవుతున్న వాళ్ళని రక్షించాలి అనేది ఇక్కడ మేనిఫెస్టోలో కూడా పెట్టడం జరిగింది. ఇంకో పాయింట్ చూద్దాం. సూరయ్య సూరయ్య మైన్ మన్యం రైతులకు అండ. సూరయ్య మన్యం రైతులు వీళ్ళు మనం చూసుకున్నాం, గత ప్రభుత్వాల్లో కూడా చాలా వీళ్ళు ప్రభుత్వాల్ని ప్రాధేయపడ్డారు, మాకు న్యాయం చెయ్యండి అని చెప్పి. ఈ మన్యం రైతులు ఎంతమంది రైతులు ఉన్నారో అంతమంది రైతులకి పవన్ కళ్యాణ్ గారి మేనిఫెస్టోలో అయితే పెట్టడం జరిగింది. అంటే ప్రత్యక్షంగా ఆయన మేనిఫెస్టోలో ఎందుకు పెట్టారు అని అంటే, నేను వస్తే ఖచ్చితంగా చేస్తాను, ఏ పదవి లేకపోయినా ఇన్ని చేస్తానా, నేను వస్తే ఖచ్చితంగా ఇవన్నీ చేస్తానని ఇది ప్రూఫ్ అనమాట. ఆయన పెట్టారు, నేను ఖచ్చితంగా చేయగలరు కూడా ఆయన. ఇంకో విషయం చూద్దాం. పిఠాపురం పశువుల సంతకు వసతులు కల్పన. ఇక్కడ పశువుల సంత అయితే ఉంది పిఠాపురంలో, కానీ దానికి సరైన వసతులు లేవు, సరైన మార్కెటింగ్ చేసే వ్యవస్థ లేదు. సరిగ్గా అక్కడ మనం చూసుకుంటే చాలా దారుణంగా ఉంటాయి అన్నమాట పరిస్థితులన్నీ కూడా. అవన్నీ కూడా నేను వస్తే క్లియర్ చేస్తాను, మంచి వసతులతోటి మీకు పశువులకి పశువుల సంతకి ఏర్పాట్లు చేస్తాను, అభివృద్ధి చేస్తానని చెప్పారు. మంచి పరిణామం ఇది కూడా. ఉల్లి రైతులకు కోల్డ్ స్టోరేజీలు, గొల్లప్రోలులోని ఉల్లి రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కోల్డ్ స్టోరేజీలు అని పాయింట్ పెట్టారు. ఇది కూడా హర్షించదగ్గ విషయం.
ఉప్పాడ బీచ్ ప్రాజెక్టు పూర్తి. ఈ ఉప్పాడ బీచ్లో మనం చూసుకుంటే ఈ ప్రాజెక్టు పూర్తి కాకపోవడం వల్ల ఆ ఉప్పాడ బీచ్కి వెళ్ళిన వాళ్ళు కొంత అసౌకర్యానికి గురవుతున్నారు, కొంతమంది మిస్ అవుతున్నారు, కొంతమంది అక్కడ సరైన సదుపాయాలు లేక, ఆ అంటే లోతు ఎంతో డెప్త్ ఎంతో తెలియక కొన్ని చోట్ల ఏ సెక్యూరిటీ సిబ్బంది లేక కొన్ని ఇబ్బందులు అయితే పడుతున్నారు. ఆ ఇబ్బందుల్లో కొంతమంది ప్రాణాలు కోల్పోవడం కూడా జరుగుతుంది. వాళ్ళందరికీ కూడా బీచ్ అభివృద్ధి చేస్తానని చెప్పారు. ఆ అది కూడా మంచి పరిణామం. మత్స్యకారులకు ఫిషింగ్ హార్బర్, బెట్టీలు, కోల్డ్ స్టోరేజీలు. ఎప్పుడైనా మత్స్యకారులు ఒక్కసారి వేటకెళ్ళారంటే సముద్రంలో నెలల తరబడి, రోజుల తరబడి, ఇరవై రోజులు, నెల రోజులు అలా పాపం నిద్రాహారాలు లేకపోయినా కానీ వాళ్ళు బెట్టీలు పట్టుకుని సముద్రంలోకి వేటకెళ్ళి చేపలు వేటాడి తీసుకొస్తారు. కానీ తీసుకొచ్చిన ఆ టైంకి అక్కడ రేటు వాళ్ళకి అనుకున్న రేటు అనుకూలంగా రేటు లేదు అనుకోండి, ఆ రేటు లేనప్పుడు వాళ్ళు అమ్ముకోకుండా తర్వాత రేటు ఉన్నప్పుడు అమ్ముకుందాం అనుకో అనుకునే సిచ్యువేషన్లో ఈ కోల్డ్ స్టోరేజీలు అన్ని లేకపోవడం వల్ల తక్కువ ధరకి దళారీలకి అమ్ముకోవాల్సి వస్తుంది. అంటే వీళ్ళందరూ ఒక దళారీ వ్యవస్థ అంతా కుమ్మక్క అయిపోయి ఈ కోల్డ్ స్టోరేజీలు లేకపోవడం వల్ల ఈ రైతులు కష్టపడి నెలల తరబడి తిండి నిద్రాహారాలు లేకుండా సముద్రం మధ్యకెళ్ళి వేటాడి తెచ్చిన మత్స్య సంపద అంతా కూడా తక్కువ ధరకే వీళ్ళు కొనుక్కుని ఎక్కువ ధరకు అమ్ముకుంటున్నారు ఈ మధ్యలో దళారీలంతా. ఆ విధంగా కాకుండా కోల్డ్ స్టోరేజీలు ఏర్పాటు చేస్తున్నారు. వాళ్ళు ఎప్పుడు తెచ్చుకున్నా కానీ ఎంత సరుకు తీసుకొచ్చినా కానీ అవి కోల్డ్ స్టోరేజీలు పెట్టుకుని కోల్డ్ స్టోరేజీలో పెట్టుకున్న తర్వాత మంచి రేట్ వచ్చినప్పుడే వాళ్ళు అమ్ముకోవడానికి సదుపాయాలు కల్పిస్తా ఉన్నారు. మంచి పరిణామం ఇది. ఉప్పాడ బీచ్ ను పర్యాటక కేంద్రంగా తీర్చిదిద్దుతాం. ఇప్పుడు చూసుకుంటే మనం ఉప్పాడ బీచ్ ఉంది. ఈ ఉప్పాడ బీచ్ లో చాలా మంది వస్తూ ఉంటారు, విదేశీ పర్యాటకులు కూడా వస్తూ ఉంటారు. కానీ సరైన వసతులు లేవు. చుట్టుపక్కల చూసుకున్నా సరైన వసతులు ఉండవు, రూమ్స్ ఉండవు, లేదంటే అక్కడ ఎక్కడ డేంజర్ ప్లేసెస్ ఎక్కడ ఏంటి అనేది గైడెన్స్ ఉండదు, ఏవి ఉండవు. కానీ ఒక పర్యాటక కేంద్రంగా దీన్ని తీర్చిదిద్దుదాం అన్నారంటే ఆ చుట్టుపక్కల హోటల్స్ వస్తాయి, ఆ చుట్టుపక్కల సరైన సదుపాయాలు ఉంటాయి. ఎవరైనా విదేశీ పర్యాటకులు వచ్చినా లేదా రాష్ట్రంలో ఉన్న పక్క రాష్ట్రాల నుంచి ఎవరైనా వచ్చినా కానీ వాళ్ళకు ఉండడానికి అన్ని విధాల సదుపాయాలు కల్పిస్తామన్నారు. తద్వారా ఇన్కమ్ సోర్సెస్ పెరుగుతాయి, పిఠాపురానికి సంబంధించి ఇన్కమ్ సోర్సెస్ పెరుగుతాయి. ఆ చుట్టుపక్కల కొన్ని బిజినెసెస్ కూడా నడుస్తాయి. ఇక్కడ ఉన్న యువతకే కానీ ఇక్కడ ఉన్న ఆ మహిళలకే కానీ ఉపాధి అవకాశాలు దొరుకుతాయి అని చెప్పి ఇది కూడా మంచి పరిణామం అని చెప్పాలి. తీర ప్రాంత కోతకు గురి కాకుండా పటిష్టమైన ఆధునిక నిర్మాణం చేపడతాం. ఇక్కడ చూసుకుంటే మనం తీర ఉప్పాడ బీచ్ దగ్గర తీర ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో అవి కోతకు గురవుతున్నాయి. ఈ అంటే ఒక్కోసారి అలలు ఎక్కువ ఉధృతి ఎక్కువ రావడం వల్ల, లేదంటే అక్కడ ఎవరు సరైన చర్యలు చేపట్టకపోవడం వల్ల, సైడ్ వాల్స్ నిర్మాణం చేపట్టకపోవడం వల్ల, అంటే మనకెందుకులని గత ప్రభుత్వాలు వదిలేయడం వల్ల అక్కడ కోతకు గురవుతున్నాయి. కొన్ని ప్రాంతాలు ముంపు ప్రాంతాలు, గొల్లప్రోలు లాంటి ప్రాంతాలు ముంపుకు గురవుతున్నాయి.
సో అవన్నీ తీ వాటన్నిటికి పులి స్టాప్ పెట్టాలి అని అంటే అక్కడ పటిష్టమైన చర్యలు తీసుకుని ఒక కేంద్ర ప్రభుత్వాన్ని తీసుకొచ్చి ఒక కేంద్ర ప్రభుత్వ అధికారులతోటి ఒక నివేదిక తీసుకుని అక్కడ సైడ్ వాల్స్ నిర్మాణం చేసి పటిష్టమైన చర్యలు చేపడతామని చెప్పి చెప్పారు. అది కూడా మంచి పరిణామం. ప్రజలు, తీర ప్రాంత ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ముంపుకు గురి కాకుండా ఉండడానికి ఇది కూడా మంచి పరిణామం అని చెప్పాలి. పట్టు రైతులకు ప్రత్యేక మార్కెటింగ్ సదుపాయం, ఆప్టమైజింగ్ సెంటర్ ఏర్పాటు. పట్టు రైతులకు మనం చూసుకుంటే పవన్ కళ్యాణ్ గారు ఈ పట్టు చేనేత కార్మికులకు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి బ్రాండ్ అంబాసిడర్గా ఉన్నారు. ఇక్కడ మెయిన్ ఏంటంటే జెట్ ఎవరైతే ఈ పట్టు రైతులు ఉంటారో వాళ్ళకి యాభై సంవత్సరాల నిండిన వాళ్ళకి నేను పెన్షన్ ఇస్తానని జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు. కానీ అక్కడ నెగ్గిన తర్వాత అందులో కండిషన్స్ అప్లై చేసి కొంతమందికి పన్నెండు వందల చిలుకు పై చిలుకు రైతులు ఉంటే వాళ్ళందరిలో కొంతమందికి ఈ పెన్షన్ అనేది ఇస్తున్నారు, ఆ ఆర్థిక సాయం అనేది చేస్తున్నారు. సో అలా కాకుండా పట్టు రైతులకు మార్కెటింగ్ సదుపాయం కల్పిస్తాం, ఆప్టమైజింగ్ సెంటర్లు ఏర్పాటు చేస్తాం అని అన్నారు. ఇది ఏ ప్రభుత్వాలు వచ్చినా కానీ నెక్స్ట్ పవన్ కళ్యాణ్ గారి తర్వాత ఎవరు గెలిచినా కానీ ఇదైతే పట్టు రైతులకు మంచి మేలు చేకూరుద్దని చెప్పడానికి ఇది ఒక ఉదాహరణ. ఉప్పాడ చేనేత రంగానికి ఇతోధిక ఉత్సాహం, మెరుగైన మార్కెటింగ్ సదుపాయం. ఉప్పాడ చేనేత రంగానికి ఇతోధిక ఉత్సాహం, మెరుగైన మార్కెటింగ్ సదుపాయం, ఇది కూడా మంచి పరిణామం. సీడ్ హబ్గా రూపకల్పన. ఇప్పుడు మనం చూసుకుంటే ఈ ఈ పిఠాపురం ఈ చుట్టుపక్కల ఏరియా, ఈ కాకినాడ ఈ ఏరియాలన్నీ కూడా మనకి ఏదైతే సీడ్ ఉందో చుట్టుపక్కల ప్రాంతాలు, చుట్టుపక్కల రాష్ట్రాల్లో, రాష్ట్రంలో ఉన్న అన్ని ప్రాంతాలకు కూడా ఇక్కడి నుంచి ఏదైతే సీడ్ వెళ్తుందో ఆ సీడ్ ఇక్కడి నుంచి సరఫరా అవుతూ ఉంటది. అయితే సరైన సదుపాయాలు లేక చాలా మంది అభివృద్ధి చెందలేకపోయారు. ఇక్కడ అన్ అంత అవగాహన ఉంది, అంత దీంట్లో మెలకువలు అన్నీ తెలుసు ఇక్కడ ఉన్న రైతులకి. కానీ ఈ సీడ్ పరిశ్రమలో ఏదైతే అభివృద్ధి ఎందుకు చెందలేదు అని అంటే సరైన సదుపాయాలు గవర్నమెంట్ నుంచి అందకపోవడం వల్ల. అంటే ఇక్కడి నుంచి రవాణా వ్యవస్థ కానీ, ఇక్కడి నుంచి రోడ్డు మార్గాలు కానీ ఇలాంటివన్నీ లేకపోవడం వల్ల అవన్నీ అభివృద్ధి చెందలేదు. సో పవన్ కళ్యాణ్ గారు వస్తే ఖచ్చితంగా అట్లన్నిటిని అభివృద్ధి చేస్తారు, మంచి రోడ్లు నిర్మిస్తారు. తద్వారా ఇతర రాష్ట్రాల నుంచి కానీ రాష్ట్రంలో ఉన్న అన్ని ప్రాంతాల నుంచి ఇక్కడికి వస్తారు. ఇక్కడ నుంచి సీడ్ తీసుకెళ్లి వాళ్ళు కల్చర్లో వాడ్ కల్చర్ చేసుకునే ప్రతి రైతు కూడా ఇక్కడ నుంచి వచ్చి ఇక్కడ నుంచి సీడ్ తీసుకెళ్లే విధంగా పవన్ కళ్యాణ్ గారు రూపకల్పన అయితే చేస్తారు. దుర్గడ మిర్చి పంటకు క్రాషింగ్ ఫ్లోర్. మనం చూసుకుంటే ఇక్కడ ప్రధానంగా ఇక్కడ పండే పంటలు ఒకటి వరి పండుతుంది, రెండు మిర్చి కూడా పండుతుంది. అయితే ఇక్కడ మిర్చి పంటకి సరైన సదుపాయాలు లేవు. పంటకు క్రాసింగ్ ఫ్లోర్ అంటే ఇక్కడ పంటకి సరైన సదుపాయాలు ఈ క్రాసింగ్ ఫ్లోర్ అనేది ఉంటే సరైన మద్దతు ధర జరుగుద్ది. మరి సరైన మద్దతు ధర దొరకడం వల్ల రైతు పండించిన పంటకి సరైన ఆ గిట్టుబాటు ధర అనేది వస్తుంది. తద్వారా రైతుకు మేలు చేకూరుతుంది కాబట్టి అది కూడా పెట్టారు మేనిఫెస్టోలో. ఈ ఏ విధంగా చూసుకున్నా ఇలా మేనిఫెస్టోలో మంచి మంచి పాయింట్సే ఉన్నాయి. సో దీన్ని వినియోగ సద్వినియోగం చేసుకుని పవన్ కళ్యాణ్ గారిని గెలిపించుకుని అసెంబ్లీకి పంపితే ఇక్కడ ఉన్న ప్రజలందరూ కూడా దేశవ్యాప్తంగానే కాదు ఇతర దేశాల్లో కూడా తిరిగి pithapuram వైపు చూస్తారు. ఒక పార్టీ అధ్యక్షుడు ఒక ఎమ్మెల్యే క్యాండిడేట్గా పోటీ చేసి ఒక నియోజకవర్గాన్ని ఏ విధంగా అభివృద్ధి చేస్తారనే దానికి ఈ మేనిఫెస్టోనే ఉదాహరణ. ఇందులో ఉన్న పాయింట్స్ అన్ని కూడా ఆ విధంగా ఉన్నాయి. చాలా మంచి మంచి పాయింట్స్ పెట్టారు. మంచి మంచి ప్రజలకు ఉపయోగం ఏది ఉపయోగం అవే పెట్టారు. అనవసరమైన ఉచితాలు లేకపోతే అనవసరమైన సొల్లు పెట్టకుండా, జగన్మోహన్ రెడ్డి గారి లాగా అబద్ధపు హామీలు పెట్టకుండా ఏది చేయగలమో, ఏది చేస్తే మేలు జరుగుద్దో ప్రజలకి, ఏది కావాలో ప్రజలకి అది మాత్రమే పెట్టారు. ముఖ్యంగా మనం నెక్స్ట్ ఉమ్మడి ప్రణాళిక చూద్దాం. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మేనిఫెస్టోలోని అంశాలు చూద్దాం. ఇరవై లక్షల మంది యువతకు ఉపాధి అవకాశాల కల్పన, నిరుద్యోగ యువతకు నెలకు మూడు వేలు ఆ నిరుద్యోగ భృతి, స్కూల్కి వెళ్ళే ప్రతి విద్యార్థికి ఏడాదికి రూపాయలు పదిహేను వేలు. అంటే ఇక్కడ మనం చూసుకుంటే ఇరవై లక్షల మంది ఉపా యువతకి ఉపాధి కల్పిస్తామన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న యువతకి ప్రతి సంవత్సరం ఇరవై లక్షల మందికి ఉపాధి కల్పిస్తామన్నారు. ఇప్పుడున్న ఏ ప్రభుత్వాలు కూడా ఇప్పటి వరకు చేయలేదు అలాంటి మేనిఫెస్టో అయితే ఉమ్మడి మేనిఫెస్టో జనసేన టీడీపీ కలిసి ఈ ఉమ్మడి మేనిఫెస్టో నిరు పెట్టడం జరిగింది. నిరుద్యోగ యువతకి నెలకు మూడు వేలు ఉద్యోగ భృతి. నిరుద్యోగ యువతకి ఎందుకు ఇస్తున్నారు అంటే మీరు సోమరులు చేస్తున్నారా అని చెప్పి మీరే విమర్శించి మీరే ఎందుకు పెడుతున్నారంటే నేను ఒక చిన్న పాయింట్ చెప్తాను. ఇప్పుడు నిరుద్యోగ యువత ఉంటారు, వాళ్ళకి కావాల్సిన సబ్జెక్ట్కి సంబంధించిన మెటీరియల్ ఏదైనా కొనుక్కోవాలన్నా, ఏదైనా నాలెడ్జ్కి సంబంధించి ఏదైనా చేసుకోవాలన్నా కానీ వాళ్ళ దగ్గర పేరెంట్స్ మీద ఆధారపడి బతకాల్సి ఉంటుంది. అంటే గ్రాడ్యుయేషన్ కంప్లీట్ అయిపోయి ఇటు జాబులు లేక ఈ గత ఐదు సంవత్సరాల్లో కూడా రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు యువతని తప్పుదోవ పట్టించి గంజాయి మార్గంలో పట్టించి ఇలా ఉద్యోగ అవకాశాలు లేకుండా రాష్ట్ర అభివృద్ధి లేకుండా చేసిన ఈ జగన్మోహన్ రెడ్డి గారి సర్కారులో కనీసం యువత పేరెంట్స్ మీద ఆధారపడి బతకకుండా ఒక మూడు వేల రూపాయలు గవర్నమెంట్ నుంచి ప్రోత్సాహం అందితే వాళ్ళకి కావాల్సిన మెటీరియల్స్ కానీ ఉద్యో ఉద్యోగ నెక్స్ట్ ఎలా ప్రిపేర్ అవ్వాలని కొనుక్కోవడానికి వాళ్ళకు యూజ్ అవుతుంది. స్కూల్కి వెళ్ళే ప్రతి విద్యార్థికి పదిహేను వేల రూపాయలు. గతంలో మనం చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిదిలో ఏదైతే హామీలు ఇచ్చుకుంటా ఊరూరు తిరుగుతా యాత్ర చేశారో ఆ యాత్రలో ఆయన చెప్పింది ఏంటంటే ఇంట్లో ఇద్దరు పిల్లలు ఉంటే ఇద్దరు పిల్లలకి పదిహేను వేలు పదిహేను వేలు ఇస్తానని చెప్పారు. ఆయన సతీమణి భారతి గారు కూడా స్వయంగా చెప్పడం జరిగింది, ఇంట్లో ఇద్దరు పిల్లలు ఉంటే ఇద్దరు పిల్లలకి కూడా నేను పదిహేను వేలు ఇస్తానని చెప్పారు. కానీ గెలిచిన తర్వాత జగన్ జగన్ మావ ఏం చేశారంటే ఒక పిల్లాడికే పదిహేను వేలు ఇస్తాం, ఇంట్లో ఒకరికే ఇస్తాం పదిహేను వేలు అన్నారు. అది కూడా ఏంటంటే ఎవరు పెద్దోళ్ళు అయితే వాళ్ళకి పదిహేను వేలు. అంటే జగన్మోహన్ రెడ్డి గారు నెగ్గేసరికి ఎవరైనా నైన్త్ క్లాస్ లో పెద్దోళ్ళు ఉంటే వాళ్ళకి పదిహేను వేలు ఇస్తారు. ఒక సంవత్సరం అయిపోయిన తర్వాత టెన్త్ అయిపోద్ది, క్యాన్సిల్ అయిపోద్ది అనమాట. ఇలాగ అబద్ధ హామీ అయితే జగన్మోహన్ రెడ్డి గారు పెట్టారు. కానీ ఇక్కడ జనసేన టీడీపీ ఉమ్మడి మేనిఫెస్టోలు ఏంటంటే ఇంట్లో పిల్లలు ఒకరున్నా ఇద్దరున్నా ముగ్గురున్నా నలుగురున్నా ప్రతి పిల్లవాడికి పదిహేను వేలు. అంటే ఇద్దరుంటే ముప్పై వేలు, ముగ్గురుంటే నలభై ఐదు వేలు. ఆ విధంగా ప్రతి పిల్లవాడికి పదిహేను వేలు అయితే పెట్టడం జరిగింది. ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి. అంటే కొంతమంది మన బిలో మిడిల్ క్లాస్ లో చూసుకుంటే ఇద్దరు ముగ్గురు పిల్లలు ఉండి కూడా వాళ్ళకి ఆర్థిక స్తోమత బాలేని ఫ్యామిలీస్ చాలా ఉన్నాయి, వాళ్ళకి చాలా యూజ్ అవుతుంది. ప్రతి ఇంటికి ఉచితంగా ఏడాదికి మూడు గ్యాస్ సిలిండర్లు, గొప్ప విషయం అని చెప్పాలి. ప్రధానంగా మనం చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు బాదుడే బాదుడు బాదుడే బాదుడు అని చెప్పేసి రెండు వేల పంతొమ్మిదిలో ఊరూరా తిరుగుతూ చెప్పారు ప్రజలందరికీ. నేను వచ్చిన తర్వాత పెట్రోల్ డీజిల్ రేట్లు తగ్గించేస్తాను, గ్యాస్ సిలిండర్ రేట్లు తగ్గిస్తాను, కరెంటు బిల్లులు తగ్గిస్తానని చెప్పారు. ఆయన వచ్చిన తర్వాత ఎనిమిది సార్లు కరెంటు బిల్లు పెంచారు, నాలుగు సార్లు గ్యాస్ సిలిండర్ రేట్లు పెంచారు. ఆయన వచ్చిన తర్వాత అన్ని పెట్రోల్ డీజిల్ రేట్లు అయితే బీభత్సంగా పెంచారు. డెబ్బై ఎనభై రూపాయలు ఉన్న పెట్రోల్ డీజిల్ రేట్లు ఈ రోజు నూట పది నూట ఇరవై రూపాయలు అయిపోయినాయి. అర్థం చేసుకోండి. అంటే ఇప్పుడు మూడు గ్యాస్ సిలిండర్లు ఫ్రీ అంటే మిడిల్ క్లాస్కి, బిలో మిడిల్ క్లాస్ వాళ్ళకి మహా అంటే సంవత్సరానికి వచ్చి ఒక మిడిల్ క్లాస్ వాళ్ళకి అయితే ఒక ఐదు ఆరు గ్యాస్ సిలిండర్లు అవుతాయి. బిలో మిడిల్ క్లాస్ వాళ్ళకి అయితే మూడు లేదా నాలుగు గ్యాస్ సిలిండర్లు అవుతాయి. అంటే ప్రభుత్వం నుంచి మూడు గ్యాస్ సిలిండర్లు వస్తున్నాయి కాబట్టి ప్రతి వైట్ రేషన్ కార్డు ఉన్న వాళ్ళకి ఇది మంచి పాయింట్ అని చెప్పాలి. ఇది చాలా ఉపయోగపడుతుంది, ప్రజలు చాలా లబ్ధి పొందుతారు దీని ద్వారా. పద్దెనిమిది ఏళ్ళు నిండిన ప్రతి ఆడబిడ్డకి నెలకు పదిహేను వే పదిహేను వందల రూపాయలు. అంటే పద్దెనిమిది ఏళ్ళు నిండిన ప్రతి ఆడబిడ్డకి నెలకు పదిహేను వందల రూపాయలు ఎందుకు ఇస్తున్నారు అనేది నేను ఒకసారి చెప్తున్నాను, తప్పుంటే మన్నించండి. కానీ ఎందుకు చెప్తున్నానంటే మన చుట్టుపక్కల మన సోదరులైనా ఎవరైనా సరే చాలామంది మన చుట్టుపక్కల ఉంటారు లేడీస్, మన ఫ్యామిలీలోనే లేడీస్ ఉంటారు. వాళ్ళకి పర్సనల్గా ఏ అవసరాలు ఉంటాయి ఏంటనేది మనం చాలామంది మనలో చాలామంది అడగరు. మనకేం కావాలి, మనం బయటికి వెళ్తే ఒక డ్రింక్ తాగామా, లేకపోతే సాయంత్రం అయితే ఒక బీర్ తాగామా, లేకపోతే మనం అలసిపోతే ఎక్కడికన్నా వెళ్ళి సేద తీరామా, ఒక సినిమాకి వెళ్ళాం, షికారుకి వెళ్ళామా అని బాయ్స్ అలా చూసుకుంటూ వెళ్ళిపోతారు. కానీ ఆడపిల్ల ఇంట్లో ఉంటుంది. ఆ ఆడపిల్లకి ఏం అవసరాలు ఉన్నాయో అంటే వాళ్ళకి కనీస అవసరాలు కొన్ని ఉంటాయి పర్సనల్గా, అవి తీర్చుకోవడానికి కూడా వాళ్ళకి డబ్బులు లేక పాపం అటు ఫాదర్ని అడగలేక మదర్ని అడగలేక ఆర్థిక స్తోమత బాగోలేక వాళ్ళు కొంచెం ఇబ్బందులు పడతారు. అలాంటి వాళ్ళకి ఈ పద్దెనిమిది పద్దెనిమిది ఏళ్ళు నిండిన ప్రతి ఆడబిడ్డకి పదిహేను వందలు అనేది చాలా ఉపయోగపడుతుంది. ఈ పద్దెనిమిది ఏళ్ళు నిండిన ప్రతి ఆడబిడ్డకి నెలకు పదిహేను వందలు అనేది ఇంకో పాయింట్ కూడా ఉంది. ఇందులో ఏంటంటే పద్దెనిమిది ఏళ్ళు నిండిన తర్వాత ఇరవై సంవత్సరాలకు ఇరవై సంవత్సరాలకు మ్యారేజ్ అయినా కానీ ఆ ప్రతి ప్రతి ఇంట్లో కూడా ఆ పదిహేను వందలు అనేవి వస్తాయి. మీరు మ్యారేజ్ అయిన వాళ్ళకి రావు, ఓన్లీ మ్యారేజ్ అవ్వని వాళ్ళకే వస్తాయని కొన్ని ప్రతిపక్షాలు ఏ జగన్మోహన్ రెడ్డి గారు కానీ వీళ్ళందరూ కూడా విమర్శిస్తున్నారు. అవన్నీ అవాస్తవాలు. పద్దెనిమిది ఏళ్ళు నిండిన ప్రతి ఆడబిడ్డకే వస్తాయి. అంటే వాళ్ళు పెళ్ళైనా కానీ వైఫ్ అయినా కానీ లేకపోతే ఎవరైనా కానీ పదిహేను వందలు అయితే వస్తాయి. ఇంకో ఇందులో ఇంకో విషయం చూసుకుంటే మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం ఒకటి గమనించాలి. తెలంగాణ రాష్ట్రంలో ఇలాగే ఉచిత బస్సు ప్రయాణం పెట్టారు, సక్సెస్ఫుల్గా రన్ అవుతుంది. మనం తెలంగాణ ఇక్కడి నుంచి మన ఆంధ్ర నుంచి తెలంగాణ వెళ్ళే వరకు మనం డబ్బులు పెట్టుకోవాల్సి వస్తుంది. ఆంధ్రాలో ఆంధ్ర నుంచి తెలంగాణ వెళ్ళిన తర్వాత కూడా మీరు నాన్ లోకల్ అని చెప్పి బస్సు ప్రయాణానికి డబ్బులు పెట్టుకోవాల్సి వస్తుంది. ఇప్పుడు ఇక్కడ వచ్చి ఇక్కడ వచ్చేసరికి ఆంధ్రాలో తిరగడానికి మరి ఆంధ్ర తెలంగాణలో పెట్టారు, ఆంధ్రాలో పెట్టలేదు ఏంటి అని మహిళలందరూ డిమాండ్ చేయడం వల్ల ఈ మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అనేది కూడా పెట్టడం జరిగింది. దీనివల్ల ప్రభుత్వం మీద నెలకు వచ్చేసరికి కొన్ని కోట్ల రూపాయల భారం అయితే పడుతుంది. అయినా కానీ ప్రభుత్వం తట్టుకుని జనసేన టీడీపీ ప్రభుత్వం మహిళల కోసం, ఆడబిడ్డల కోసం ఈ ఉచిత బస్సు ప్రయాణం అనేది కూడా పెట్టడం జరిగింది. సంపన్న ఆంధ్రప్రదేశ్ అంటే ఆంధ్రప్రదేశ్లో అన్ని వర్గాల వారికి సంక్షేమం దృష్టిలో ఉంచుకుని పన్నులు, ధరలు, విద్యుత్ ఛార్జీలు తగ్గింపు, మౌలిక వసతులు అభివృద్ధి, రాష్ట్ర స్థూల ఉత్పత్తిని మెరుగుపరిచే విధంగా చర్యలు. ప్రధానంగా మనం చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు వచ్చాక అన్ని ఆటల్లో చెత్త పన్ను వేశారు, ఇంటి పన్ను పెంచారు, పెట్రోల్ డీజిల్ రేట్లు పెరిగినాయి, గ్యాస్ సిలిండర్ రేట్లు పెరిగినాయి. అంటే మొత్తం అన్నిట్లో కూడా రేట్లు పెంచుకుంటా పోయారు. ఆయన తగ్గించుకుంటా వెళ్తాను, బాధులే బాధులే అని చించుకుని అరిచి ఆయన వచ్చిన తర్వాత అన్ని పెంచుకుంటా పోయారు. ఇప్పుడు వీళ్ళు అవన్నీ దృష్టిలో ఉంచుకుని ఏ ఏ ప్రజలు ఈ పన్నులు పెరగడం వల్ల ఇబ్బందులు పడుతున్నారో చూసుకుని వాళ్ళందరికీ కూడా ఈ పన్నులు ఏ విధంగా తగ్గించాలి, ప్రజల మీద భారం ఏ విధంగా తగ్గించాలి అనేది కూడా ఈ మేనిఫెస్టోలో పెట్టారు. ఖచ్చితంగా తగ్గిస్తామని మేనిఫెస్టోలో అయితే పెట్టారు. పూర్ టు రీచ్ పేదలకు సంపన్నులను చేసే పీ ఫోర్ ఫార్ములా, ఐదేళ్లలో కనీసం రెట్టింపు ఆదాయం. అంటే పూర్ టు రీచ్ అంటే మన పూర్ పీపుల్ ఎవరైతే ఉంటారో వాళ్ళు రిచ్ పీపుల్ ఎలా అవ్వాలి అనేది ఒక ఐదేళ్లలో ఒక ప్రణాళిక అయితే ఈ పెట్టి దాని ద్వారా ఐదేళ్లలో కనీసం ఈ ప్రజల్ని, సామాన్య ప్రజల్ని, పూర్ పీపుల్స్ ఎవరైతే ఉంటారో పేద ప్రజలు వాళ్ళందరినీ కూడా ధనికులను చేసే అవకాశం ఉంది. అది కూడా మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. అమరావతి రాజధాని, ప్రజా రాజధాని అమరావతి నిర్మాణాన్ని కొనసాగిస్తాం, అన్ని ప్రాంతాలు అభివృద్ధి చేస్తాం. ఇక్కడ మనం ప్రధానంగా చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు గెలిచిన తర్వాత రివెంజ్ పాలిటిక్స్ చేస్తూ, అంటే ఒక రాజధాని అనేది పెడితే అది వాళ్ళెవరో పెట్టింది నేను ఎందుకు చేయాలని ఒకటి కాదు మూడు చేస్తా అన్నారు. మూడు అన్నది ఒకటి కూడా ఇంప్లిమేషన్ చేయలేకపోయారు. ఒక్క రాజధాని ఒక ఇటుకు కూడా వేయలేకపోయారు. అది గత మనమే కాదు మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలందరూ కూడా అనుకుంటున్నారు. చెప్పడం ఎందుకు చేయలేనప్పుడు అని అనుకుంటున్నారు. అంటే ఒక రాజధాని కట్టలేనాడు మూడు రాజధానులు ఏం కడతారని కూడా అనుకుంటున్నారు. అదే ఈ మేనిఫెస్టోలో కూడా పెట్టారు, అమరావతి రాజధాని. ఫస్ట్ ఒక రాజధాని డెవలప్ చేసుకుని తర్వాత మనం ఏవేవైతే సిటీలు ఉన్నాయో ఇటు వైజాగ్ కానీ మిగతా రాయలసీమ ప్రాంతాలు కానీ ఎక్కడైనా సరే మనం అన్ని ప్రాంతాలు కూడా అభివృద్ధి చేస్తామని పెట్టారు. అది కూడా మంచి పాయింట్ అని చెప్పాలి. మనం గతంలో చూసుకుంటే ఏదైతే తెలంగాణ ఉమ్మడి రాష్ట్రంగా ఉన్నప్పుడు ఆంధ్ర తెలంగాణ హైదరాబాద్ ఉమ్మడి రాజధాని అన్నారు. మరి హైదరాబాద్ ఉమ్మడి రాజధానిలో మనం చూసుకుంటే ఒక హైదరాబాద్ని రాజధాని అని ప్రకటించిన తర్వాత ఏ ప్రభుత్వాలు వచ్చినా, ఏ ముఖ్యమంత్రులు వచ్చినా దాన్ని కొనసాగించారే కానీ ఎక్కడ వాళ్ళెవరో పెట్టారు, లేకపోతే చంద్రబాబు నాయుడు గారు పెట్టారు, లేకపోతే రాజశేఖర రెడ్డి గారు డెవలప్ చేశారని కేసీఆర్ గారు ఆపేయలేదు. అక్కడ ఫ్లైఓవర్ల నిర్మాణం చేశారు కేసీఆర్ గెలిచిన తర్వాత. ఆ తర్వాత అంతకుముందు ప్రభుత్వంలో రాజశేఖర రెడ్డి గారు కూడా చంద్రబాబు నాయుడు గారు డెవలప్ చేసిన సైబర్ సిటీని వీటిని కూడా మన రాజశేఖర రెడ్డి గారు కొనసాగించుకొచ్చారు. రాష్ట్ర అక్కడ రాష్ట్రం అభివృద్ధి చెందింది, అమరావతి అభివృద్ధి చెందింది. ఆ విధంగా మనం ఆంధ్రప్రదేశ్ని కూడా చూడబోతున్నాం అనే దానికి ఇది ఒకటే నిదర్శనం. ఉద్యోగ అవకాశాలు పెరిగితే, పరిశ్రమలు వస్తాయి, IT కంపెనీలు వస్తాయి, రాష్ట్ర అభివృద్ధి జరుగుద్ది, రాష్ట్ర రెవెన్యూ పెరుగుద్ది. ఇప్పుడున్న పథకాలకు మరింత మెరుగైన పథకాలు, మరింత రెట్టింపు పథకాలు కూడా ఇవ్వడానికి అవకాశం ఉంటుంది అనమాట ఈ అమరావతి రాజధాని అనేది. ఉచిత ఇసుక, పేదలకు ఉచిత ఇసుక పథకాన్ని పునరుద్ధరిస్తూ సొంత ఇంటి కలను నెరవేర్చడం, నిర్మాణ అనుబంధ రంగాల బలోపేతం లక్ష్యం. ఇక్కడ మనం చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఉచిత ఇసుక ఇస్తానన్నారు. ఊరూరా తిరుగుతూ ఆయన ప్రచారంలో కూడా చెప్తానే వచ్చారు. ఇసుక కొరత ఉంది, ఇసుక దందా జరుగుతుంది అని చెప్పి ఆయన ఊరూరా తిరుగుతూ చెప్పారు. కానీ ఆయన వచ్చిన తర్వాత ఇసుక పాలసీ విధానం ఆయన తీసుకొచ్చారు. ఈ రోజు ఇసుక అధిక రేట్లకు అమ్ముతున్నారు. అది కూడా ఇసుక సకాలంలో రావట్లేదు. ఎవరైనా సామాన్యుడు ఒక ఇల్లు కట్టుకోవాలని అంటే ఆ ఇసుక ఆర్డర్ ఇస్తే ఆ ఇసుక ఎర్రమట్టి కలిసిన కల్తీ ఇసుకను పంపిస్తున్నారు. మళ్ళీ అది వద్దు అని అంటే అది తిరిగి తీసుకెళ్లే అవకాశం కూడా లేదనమాట. అలాగా ఒక ఇసుక పాలసీ అనేది తీసుకొచ్చారు. అలా కాకుండా మేము వస్తే మట్టికి ఉచిత ఇసుక ఇస్తాం, పేదలకు ఉచిత ఇసుక పథకాన్ని తీసుకొస్తాం అని చెప్పి జనసేన టీడీపీ ఉమ్మడి మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. ఇది కూడా మంచి పరిణామం అని చెప్పాలి. కార్మి కార్మిక సంక్షేమం, కనీస వేతనాలు పెంపొందింపు పెంపొందింపు, వలసల నివారణ. మనం చూసుకుంటే ఈ లాస్ట్ పాయింట్ ఏదైతే ఉందో రాష్ట్ర వ్యాప్తంగా వలసలు అయితే వెళ్తున్నాం మనం. ఇటు చెన్నై కానీ, అటు హైదరాబాద్ కానీ, తెలంగాణ కానీ, ఇలా ఏ విధంగా వలసలు వెళ్ళిపోతున్నారో ఆంధ్రప్రదేశ్ నుంచి అంటే ఇక్కడ ఉద్యోగ అవకాశాలు లేవు, పరిశ్రమలు లేవు, IT కంపెనీలు లేవు. కనీసం ఏదన్నా ఒక బిజినెస్ చేసుకుందాం అని అంటే ప్రోత్సాహం లేదు. ప్రభుత్వం నుంచి ఏ ప్రోత్సాహాలు రావు, లోన్స్ రావు. కనీసం కనీసం గ్రాడ్యుయేషన్ అయిపోయిన యువతకి వాళ్ళ సర్టిఫికెట్లు తెచ్చుకోవడానికి ఈ రోజు ఫీజులు, ఫీజు రీఎంబర్స్మెంట్ అనేది వేయకపోవడం వల్ల జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ సర్టిఫికెట్లు కూడా తీసుకోలేని పరిస్థితిలో ఉన్నారు. ఈ విధంగా ఈ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా, ఈ సమస్యలన్నీ కూడా తీర్చుతాం మేము వస్తే, కనీస వే వేతనాలు పెంపొందిస్తాం. ఉన్న ఉన్న ఈ వాలంటీర్ వ్యవస్థ కానీ, సచివాలయ వ్యవస్థ కానీ ఏదైతే ఉన్నాయో వాళ్ళందరికీ కూడా మినిమం వేతనాలు పెంచుతాం మేము మేము వస్తే అని చెప్పి చెప్పడం జరిగింది. కార్మికులకి సంక్షేమ పథకాలు ఇస్తామని చెప్పడం జరిగింది. అదేవిధంగా వలసల నివారణ చేయడం అని జరిగి చెప్పడం జరిగింది. వలసల నివారణ అంటే మన రాష్ట్ర అభివృద్ధి జరుగుద్ది, రాష్ట్రానికి పరిశ్రమ పరిశ్రమలు తీసుకొస్తారు, IT కంపెనీలు తీసుకొస్తారు. పవన్ కళ్యాణ్ గారు లాంటి వ్యక్తి ఏ కేసులు లేవు, ఏ అక్రమ ఆరోపణలు లేవు, ఆయనకి అక్రమ ఆస్తులు లేవు, ఆయన ఎవరికి భయపడరు. జగన్మోహన్ రెడ్డి గారి లాగా ఒక వెంకటేశ్వర స్వామి విగ్రహం తీసుకెళ్లి మోడీ గారికి ఎవరైనా ఆయన డైరెక్ట్గా వెళ్ళి కలుస్తారు, ప్రజా సమస్యల కోసం కలుస్తారు. గతంలో చూసుకుంటే మనం ఉద్దానం కిడ్నీ సమస్య గురించి ఆయన ప్రధాని మోదీ గారిని కలిశారు, కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చారు, వాళ్ళకి పరిష్కారం వచ్చింది. ఈ రోజు అక్కడ ప్రజలు హ్యాపీగా బతుకుతున్నారు. అంటే క్రెడిట్ ఎవరు కొట్టేసినా కానీ ఫస్ట్ బీజం పోస్తుంది మాత్రం పవన్ కళ్యాణ్ గారే. ఆ విషయం అందరికీ తెలుసు.
అదేవిధంగా ఇక్కడ వలసలు ఆపుతానన్నారు. వలసలు ఆపుతాం అని అంటే అంటే ఇక్కడ రాష్ట్ర వ్యాప్తంగా మనకి ఏ ఏరియాలో ఏ పరిశ్రమలు వస్తే ఎంతమంది యువతకి స్థానికులకి ఉద్యోగ అవకాశాలు వస్తాయని చూసి ఆ పరిశ్రమలు తీసుకురావడానికి కృషి చేస్తారని ఇందులో ప్రధానంగా పెట్టడం జరిగింది ఈ మేనిఫెస్టోలో. అయితే మేనిఫెస్టో చూసిన తర్వాత వైసీపీ గుండెల్లో అయితే రైళ్లు పరిగెడతాయనే చెప్పాలి. వైసీపీ గుండెల్లో అనే కాదు, ఆ ఇక్కడ దేశవ్యాప్తంగా ఉన్న మిగతా పార్టీలు కూడా ఈ మేనిఫెస్టోను ఆదర్శంగా తీసుకుంటాయి. ఇందులో ఉన్న పాయింట్స్ అన్ని కూడా ఆ విధంగా ఉన్నాయని చెప్పి తెలియజేసుకుంటూ పీజే న్యూస్ కెమెరామ్యాన్ కిరణ్తో పిఠాపురం. ప్రధానంగా మనం చూసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలందరికీ కూడా janasena manifesto చూసిన తర్వాత ఆకర్షితులు అవుతారు. ఆకర్షితులు అవ్వడమే కాదు, ఇది అమల్లోకి తీసుకొచ్చే నాయకులు కూడా మనకు మన చేతిలో ఉన్నారు. ఒకరు అనుభవం గల నాయకులు, ఇంకొకరు సాధించే నాయకులు. ఇది కేంద్ర ప్రభుత్వంతో కొట్లాడి తీసుకురాగల నాయకులు, నిధులు మా ఇన్వెస్టర్లని తీసుకురాగల నాయకులు పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు మన చేతిలో. మన ముందు గెలిపించుకోవాల్సిన బాధ్యత మీది. ఉమ్మడి ప్రభుత్వం వస్తే ప్రధానంగా మనం చూసుకుంటే మహిళలకు ప్రతి నెల పదిహేను వందల రూపాయలు వస్తాయి. అంటే ప్రోత్సాహం ఇది, ఏదో మీకేదో ఫ్రీ బేసిస్ ఇచ్చినట్టు కాకుండా ప్రోత్సాహం కింద ఇస్తున్నారు. ప్రతి ఇంటికి మూడు గ్యాస్ సిలిండర్లు వస్తాయి సంవత్సరానికి. మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం ఉంటుంది. స్కూల్కి వెళ్ళే ప్రతి విద్యార్థికి, ఇంట్లో నలుగురు విద్యార్థులు ఉన్న ప్రతి విద్యార్థికి పదిహేను వేలు పదిహేను వేలు చొప్పున ప్రతి విద్యార్థికి వస్తుంది. ప్రతి రైతుకు ఏటా ఇరవై వేల రూపాయలు ఆర్థిక సాయం ఇస్తారు. అంటే రైతు కష్టాల్లో ఉన్నాడు, రైతును ఆదుకోవాలి అని చెప్పి పవన్ కళ్యాణ్ గారు ఏదైతే దృఢ సంకల్పంతో ఆయన కష్టార్జితాన్ని తీసుకొచ్చి ప్రతి కౌలు రైతుకి లక్ష రూపాయలు పంచుతున్నారో, అలా కౌలు రైతుల పక్షాన్ని ఎప్పుడు ఉంటారు కాబట్టి పవన్ కళ్యాణ్ గారు ఆయన మళ్ళీ రైతులకు ఒక పాయింట్ అయితే ఉమ్మడి మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. అదే ప్రతి రైతుకు ఇరవై వేల రూపాయల ఆర్థిక సాయం ప్రతి సంవత్సరం కూడా. అంటే మన ఏదైతే అగ్రికల్చర్ ఉందో అగ్రికల్చర్ రంగాన్ని అభివృద్ధి చెయ్యాలి, పంట విస్తీర్ణాన్ని పెంచాలి అని అంటే రైతును ఆదుకోవాలి. రైతు అనేవాడిని గుర్తించి రైతుకి ఈ విధమైన ఆర్థిక సహాయాలు ప్రభుత్వాలు ఇచ్చినట్టయితే, గత ప్రభుత్వాలు ఎక్కడ ఇవ్వలేదు, ఇక్కడ ఇస్తున్నారు. గత ప్రభుత్వాల్లో పద్నాలుగు వేలు పదిహేను వేలు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చి అది నేనే ఇస్తున్నాను చెప్పుకుని ప్రచారం చేసుకుంటున్నారు. ఖచ్చితంగా అదైతే అవాస్తవం. జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చేది అందులో ఆరు వేల రూపాయలే, కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చేది ఏడు వేల రూపాయలు, రెండు కలిపి పదిహేను వేల రూపాయలు అయితే అది నేనే ఇస్తున్నానని జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నారు. ఇప్పుడు ఉమ్మడి ప్రభుత్వం వస్తే జనసేన టీడీపీ ప్రభుత్వం ఒక రైతుకి ఇరవై వేల రూపాయలు ఇస్తున్నారు. రైతులందరూ ఇది గమనించాలి. యువతకి ఇరవై లక్షల మంది ఉపాధి అవకాశాలు ఇస్తాం, లేదా నెలకి ఉపాధి లేని యువతకి నెలకు మూడు వేల రూపాయల ఆర్థిక సహాయం సహాయం అయితే చేస్తామని చెప్తున్నారు. ఇది యువతకి ఏదో ఓట్ల కోసమో సీట్ల కోసమో అయితే కాదు. ఇది యువతకి మినిమం ఏదైతే అవసరాలు ఉంటాయో అవి తీర్చుకోవడానికి, వాళ్ళకి కావాల్సిన స్టడీ మెటీరియల్స్ కొనుక్కోవడానికి అయినా, కనీసం ఏదైనా జాబ్ అప్లై చేయడానికైనా వాళ్ళకి ఆర్థిక సాయం కింద నెలకు మూడు వేల రూపాయలు ఇస్తారు. ప్రతి ఏటా ఇరవై లక్షల మంది యువతకైతే ఉద్యోగ అవకాశాలు కల్పిస్తామని భరోసా ఇవ్వడం జరిగింది. ఇది ప్రధానమైన అంశాలు. కెమెరామ్యాన్ కిరణ్తో Durga Prasad, P J News, Pithapuram.